ఈరోజు వాతావరణం చూడండి, చాలా చల్లగా ఉంది. ఈరోజు మా అమ్మ పొలం వెళ్ళింది పొగాకుకి. ఇదిగోండి గోంగూర, అప్పుడెప్పుడో చెట్లు వేసింది కదా అది. అడ్డండి పో రారా.
కనపడట్లా అక్క.
అది మెత్తలు. ఇగో ఈడ ఒక చెట్టు. యాడికెళ్ళా యాడికెళ్ళా ఇందా వాడు వదులురా, పడతావమ్మా, చిన్నగా చూసిరా, పడతావు పడుతావు.
ఇదిగో వాడికి
ఇదిగో గోంగూర, గోంగూర ఇదిగో తాతకి. టాటర్ వస్తుంది, ఇదిగో టాటరు పప్పులోకి కొంచెమే పోయి సరిపోయిద్దా? ఎటువంటి మందులు వేయకుండా పండించిన గోంగూర ఇంకా ఉంది. ఈసారి గోంగూర రొయ్యలు వండాలి.
కానీ పోయి.
అమ్మాయి గోంగూర కాదు
కొంచెం పెద్ద పెద్ద ఆకులు కదా, అందుకని చెప్పేసి ఇట్లా. టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు. స్విచ్ అంటే తాత తీసింది. పసుపు పంపులు వస్తున్నాయి ఇప్పుడు, అందుకే గోల గోల ఉంది. కారం, కొంచెం నూనె, చింతపండు, ఉప్పు. ఏడ్రా వాడు? రే రామా, నానమ్మ బీరకాయ ఉందిగో. రే పైంటోబా, నీళ్ళు వత్తపా.
కడగలక్క దీన్ని. ఏది?
ఏడ్రా వాడు?
ఎయ్యి ఆగిందిలే, ఒక పది నిమిషాల దాకా రాదులే.
అన్నం తిప్పిపోయి
రే
తిప్పాడు. ఊరుకోరా, నీకు చెయ్యగారు ఊరుకోదు.
పప్పు బాగా కుదిరింది, కొంచెం పచ్చడి.
చాలా నాకు మొహం దాన్ని పెద్దమ్మా అమ్మ
ఎంత?
ఏం చేస్తాను?
కొట్టుద్ది.
ఇంకోండి రెండు రెండు మూడు.
ఓ దమ్మకొచ్చు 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 దమ్మకొచ్చు.
అది
మొన్న ఒక డ్రెస్ చేయించాను కదా, ఇప్పుడు
పద్దాకలు అదే పనా?
డ్రెస్ ఇది.
వదలకాలు వచ్చిందండి అవతలక.
కింద లోపల లోపల ఏమి రాలేదు.
ఇంకా రాదు రాదు.
చాలా మంది అదే తీసుకున్నారా? తను కాదు,
ఇంకేంది?
చున్నీ
ఒళ్ళు పగిలిపోద్ది, ఒళ్ళు పగిలిద్ది.
అందుకే అవి వచ్చింది కుచ్చులు.
ఇది కుచ్చులు వచ్చింది.
అది పెట్టుకోమా.
అదేంది?
ఏంటా?
వెళ్ళిపోయింది.
వెలుగు
అక్కడే దుండుకేస్తాడే ఇది.
అబ్బా అబ్బా,
రెండు అయ్యంటే
అబ్బా
దీని మీద రేటు ఉంది చూడు, మీద ఈ మీద రేటు చూసావా?
డోర్ మీద దీన్ని నాకు తెలీదు, అయ్యింది బుక్ చేసింది దానికి.
చేసుకుంటే అంత రేట్ లేదు.
అక్క అది వేరా, అది వేరా?
ఇది ఓన్లీ డ్రెస్ ఒక్కటే కాబట్టి ఇది రేట్ తక్కువ. ఇది చున్నీ ప్యాంట్ వచ్చింది కాబట్టి రేట్ ఎక్కువ.
మొత్తం
తక్కువ అమ్మో, ఎక్కువ కాదు. మైండ్ పోతుంది వాడి వాళ్ళకి.
యాడ ఏడుందిలే.
ఇది ఇంట్లో అప్పుడు వేసుకుంటావు అక్క?
ఫోన్లో ఉంది.
దీంట్లో ఎందుకు రాదు?
ఇంట్లో ఉన్నప్పుడు
ఇంకోండి, బాగుందా?
డాన్స్ అయి చిచ్చమ్మ, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి దుబ్బు దుబ్బులు
ఇంకట్లేదు ఇది ఇట్లా
సైకిల్ దాడుకోండి. అదేంటిది అట్టొచ్చింది?
బాగుందా?
ఉమ్.
అది అప్పుడప్పుడు వేసుకుంటాను కదా ఇంట్లో ఉన్నప్పుడు.
బాగుంది కాబట్టి
ఎవడు
చెప్పావా?
ఏమమ్మా అంటే ఏంది?
ఎందుకులే, తీసేయక, రిటర్న్ పెట్టేది.
నీకేం చెప్పా?
నూడిల్స్ తీసుకొచ్చాడు. రేయ్,
పెడతా నా చూడు చూడు, పడుతుంది. దాని మీద పెట్టు, దాని మీద పెట్టు, దాని మీద పెట్టు. మా ఆడ అరవై రూపాయలు
ఎంత ఇది? అరవయా? వామ్ము,
పెడతావా? దీంట్లో పెడతావా? ఇది పెడతా.
అసలేం బాగా టేస్ట్.
అమ్మ కొట్టుద్ది. మళ్ళీ పెడతా. అమ్మ
మరి టైం ఎంత అయింది?
ఏ జనకాయలు
తొమ్మిది.
తొమ్మిది అయితే ఇప్పుడు దాకా నిద్ర పోకుండా రేపు స్కూల్కి వెళ్ళరా?
రేపు స్కూల్ లేదమ్మా.
బడిలేదు, బడిద్దరం లేదంట.
ఏంది తిండి అట్ట పెడుతున్నా మేడం ఉంది అంటుందా?
ఏమయ్యా, స్కూల్ లేదు రేపు ఎల్లుండి స్కూల్ లేదుగా?
ఆహా, ఎల్లుండి ఆదివారం.
రేపు సెకండ్ సాటర్డే.